హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం దండి. పొద్దున్నే లేచేసి బయట అయితే ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా టిఫిన్కి అయితే సేమియా ఉప్మా వేస్తున్నానండి. ఇట్లా మా పిల్లలకు చేస్తే అస్సలు నచ్చదండి ఉప్మా కానీ సేమియా ఉప్మా కానీ. తిననంటే తిననంటారు. దోశ దోశ పూరి చపాతి అయితే తింటానంటారు. ఇడ్లీ కూడా ఏమన్నారు కానీ తినేస్తారు. కానీ ఇట్లా ఉప్మాలు అంటే బాగా సతాయిస్తారు. ఇంకా కానీ అప్పుడు ఒకసారి చేస్తేనే, ఇంకా టైం ఉండకపోతే ఇలా చేస్తే ఒప్పుకోరు. కానీ అలాగలాగా తినబెట్టేసి అయితే వాళ్ళనైతే స్కూల్ పంపించినానండి. ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియను, పచ్చిమిర్చి, టమోటో, కరివేపాకు, పోపు దినుసులు, కొద్దిగా పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ వేయించుకున్న తర్వాత బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఒక కప్పు సేమియాకు ఒకటిన్నర కప్పు మాత్రమే వాటర్ వేసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుందండి. ఒక కప్పు అయితే సేమియా తీసుకున్నా నేను, ఒకటిన్నర కప్పు నీళ్ళు తీసుకొని టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ అయితే వే నీళ్ళు ఉడుకుతున్నప్పుడు సేమియా వేసుకోవాలండి. ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా పొడి పొడిగా వస్తుందండి. ఇట్లా చేస్తే ఒక కప్పుకు ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకుంటే ఇంకా వేడివేడిగా సేమియా అయితే రెడీ అయింది. మా పిల్లలకైతే తినబెట్టేసినానండి. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయినారు. మా పెద్ద బాబు అయితే వెళ్ళిపోయినాడు. స్కూల్ దగ్గరే కాబట్టి డ్రమ్స్ కొట్టంగానే మా పెద్ద బాబు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా మా చిన్న బాబు అయితే వెళ్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు నాకు. చిన్న బాబు కొద్దిగా లేటు. మా పెద్ద బాబు అయితే డ్రమ్స్ కొట్టంగానే వెళ్ళిపోతాడు, పరిగెత్తాడు, తినేది కూడా వదిలేసి. ఇంకా మా చిన్న బాబు కూడా అయితే స్కూల్కి వెళ్ళిపోయినాడండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే పిల్లలకు నాకైతే పాలకూర రైస్ అయితే వేస్తున్నా. ఈ రెసిపీ కూడా చెప్తా చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. రైస్కి అయితే రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేసుకున్నానండి. పాలకూర రైస్కి అయితే ఒక కట్ట బాగా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. కాడలన్నీ కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో అయితే పాలకూర, మన కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలండి. మిక్సీకి అయితే పట్టేసుకున్న. ఆ తర్వాత పోపు కోసం అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు, పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా తింటారు. ఇంకా మిక్సీకి పట్టి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనము ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. మంటను సిమ్ములో పెట్టాలండి. అప్పుడు బాగా మనము బాగుంటుంది. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అంత బాగా కలిసేంత వరకు కలుపుకొని క్యారీ బాక్సులకి అయితే నేను పెట్టేసుకొని మా పిల్లలకైతే స్కూల్కి తీసుకెళ్తున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇడ్లీకి అయితే నానబెట్టేసుకున్నానండి.
ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇడ్లీకి అయితే నానబెట్టేసినానండి. దోశకి వేద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఇంకా త్రీ థర్టీకి అట్లా ఇడ్లీకి అయితే నానబెట్టేసిన. పిల్లల స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ ఏం చేయలేదని పిల్లలకైతే పాలైతే హార్లిక్స్ పాలైతే కలిపిచ్చేసినానండి. పిల్లలు తాగి ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి. నా కోసం అయితే వేడివేడిగా కాఫీ అయితే కలుపుకున్నానండి. కాఫీ అయితే కలుపుకొని తాగేసి పిల్లలకైతే ట్యూషన్కు వదిలేసి వస్తానండి. ఇంకా రోజు ఇంతే, మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ ఇలానే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thank you.